2025 June మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి ఎక్కువ గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అతి తక్కువ గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 80 నుంచి 90% సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఈ 2025 జూన్ మాసంలో మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ నెల 15 వరకు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి సహాయాన్ని పొందగలుగుతారు. తండ్రి నుంచి ఆనందాన్ని పొందగలుగుతారు. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల కోర్టు కేసులు మీకు అనుకూలమవుతాయి. కొన్ని వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. భూవాహన లాభాలు, సౌఖ్యాలు అందుకుంటారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. జీవిత భాగస్వామి నుంచి, వ్యాపార భాగస్వాముల నుంచి లాభాలు అందుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని మీరు పొందగలుగుతారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల గురుబలం అనేటువంటిది 50% మీకు లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు చేసే కార్యక్రమాలంతా సద్వినియోగం అవుతాయి. సంతృప్తిగా కాలం గడుపుతారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారం బాగా ఉంటుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ కుటుంబంలో కానీ మంచి అభివృద్ధిని, ఆనందాన్ని పొందగలుగుతారు. షష్టమ భావంలో సింహరాశిలో కేతు సంచారం సంచరిస్తుంది. ఈ కేతువు షష్టమ భావంలో సంచరించడం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. పోటీ ప్రపంచంలో నిరాడంబరంగా విజయాలు సాధిస్తారు. భగవంతుని దర్శించుకోగలుగుతారు. పుణ్యఫలాన్ని పెంచుకోగలుగుతారు. మరి 2025 జూన్ మాసానికి గాను మీనరాశి వారికి రవి, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు 6 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా సుఫలితాల్ని, లాభాల్ని అందిస్తున్నాయి. అయితే 2025 జూన్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఏలినాటి శని దోషంలో ఇది జన్మరాశి అనగా రెండవ భాగం నడుస్తుంది. సోమరతనం వల్ల అనగా బద్ధక స్వభావం వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు వాయిదా వేసుకొని ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. అలాగే వ్యయములో కుంభరాశిలో రాహు సంచారం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, ఒక దురాశ పరులతో కలిసి మీరు అనవసరంగా డబ్బులు వెచ్చించి నష్టపోవడం, మోసపోయేటువంటి వాతావరణం ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటాయి. కనుక నూతన వ్యక్తుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మీనరాశి వారికి ఉంది. మరి 2025 జూన్ మాసానికి గాను ఈ మీనరాశి వారు వ్యయములో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించి అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. కుంకుమార్చన చేసుకోండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోండి. అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈ మీనరాశి వారు 2025 జూన్ మాసానికి గాను శనేశ్వరుని దర్శించుకోండి. అవకాశం లేని వారు ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. బిల్వాష్టకం చదువుకోండి. వయోవృద్ధులకు నల్ల ద్రాక్ష కానీ నేరేడు పళ్ళు కానీ శనివారం రోజు దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు మంచి ఫలితాలను పొందగలుగుతారు. 2025 జూన్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.